సార్ కాదు, ఎవరు? లక్షలు సంపాదించే లీడర్లను నేను చూసిన, కార్లు తీసుకున్న లీడర్లను నేను చూసిన, మీటింగ్కి వెళ్ళి చూసినవి నా కళ్ళు, విన్నవి నా చెవులు, ఆలోచించింది నా బ్రెయిన్. తను అర్థం రాగుతానా? అది మంచిదా చెడుదా నాకు ఇక్కడ తెలుసు. ఎక్కడ తెలుసు? చాలా మంది మీటింగ్ వింటారు, అన్నీ మనం అన్నీ చెప్పింది 3 గంటలు ముచ్చటగా వింటారు. ఇంటికి వెళ్ళి జస్ట్ ఒకటి గుండు పిన్ను వచ్చినట్టు, మేడం మా సార్ వద్దన్నారు మేడం, ఎంత స్వీట్గా చెప్తారు. ఎస్ అన్నా, ఎస్ అన్నా. వీళ్ళు కూడా కొంతమందిది ఇంట్లో వైఫ్స్ ఉంటుంది కదా, మేడం ఒక వీళ్ళకి ఏం మాట్లాడుతుంది. మీరు కూడా కొంతమంది అందరిది ఉంటుందా ఇంట్లో? నేను మా మేడం కూడా చెప్తా, బోళ్ళ కాడికి పోతే బోళ్ళు ఎత్తేస్తుందో, మరి చాయ్ కాడికి పోతే మరి డికాషన్ మొహాన కొడుతుందో, వేరే చాయ్ పత్తి తీసుకొస్తే. ఎస్ అన్నా, ఎస్ అన్నా. ఇక్కడ కూడా వీళ్ళ కూడా చెప్తే వీళ్ళు ఏమంటారు, సింపుల్గా 4 గంటలు చెప్పినా కూడా అయ్యి ఒకటే నిమిషంలో మా మేడం వద్దంది, ఇవన్నీ ప్రొడక్ట్ వాడదంట, మా మేడం సంతూర్ సోపే వాడుతుందట కదా. సంతూర్ సోప్ ఎప్పుడైనా జీవితాన్ని చేంజ్ చేసిందా? సో తను నాకు యాక్సెప్ట్ చేయలే. డైరెక్టర్ అయ్యేదాకా, స్టార్ డైరెక్టర్ అయ్యేదాకా కూడా ఎక్కువ నాకు అసలు ప్రతిదానికి వద్దు వద్దు అన్నారు. బట్ నాకు ఫీల్డ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళేది తీసుకొచ్చేది తను తీసుకురావడం వల్ల నేను ఇక్కడ దాకా వచ్చిన. కానీ తను ఎట్లా వచ్చిండు అంటే నేను డైరెక్టర్ అయ్యి 8,000 రూపాయలు వచ్చిన తర్వాత వచ్చిండ్రు. అప్పటిదాకా నేను వదలలేదు. పట్టు వదలని విక్రమార్కు లెక్క మనం దాన్ని పట్టుకోవాలి గట్టిగా. ఎందుకంటే మనం చేస్తున్న దాంట్లో ఇక్కడ అపర సంపదలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ట్రిప్పులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, మనం చూస్తున్నాం. సో ఎవరి కోసం ఆగద్దు. లైఫ్ ఎవరిది? జిందగీలు ఎన్ని జిందగీలు ఉన్నాయి?
ఒకటే.
ఒకటే జీవితం. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి
సగ్గం.
మీకు తెలుసు. మీకు ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి మీకు తెలుసు. ఎన్ని సంవత్సరాలు ఉంటాయో మీకు తెలియదు, నాకు కూడా తెలియదు. భూమి మీద ఇంకెన్ని రోజులు ఉంటారో తెలుసా మీకు? అయిపోయినా తెలుసు కదా. సో ఇన్ని రోజులు ఎట్లా గడిచిపోయినాయి, సాధించాల్సింది ఏముంది? సో మీకు ఇక్కడ ఇంత అద్భుతమైన ఏమంటారంటే అపార సంపదల గని వెస్టీజ్, అపార సంపదల గని వెస్టీజ్ ఇంట్లోకి వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం కూడా టైం అనేది వేస్ట్ చేయకుండా ఈరోజు పాస్పోర్ట్ అంటే నేను తీసుకుంటానా అండి? నాకు అవసరమా పాస్పోర్ట్? టైలరింగ్ చేస్తూ సారీ సెంటర్ మనకి ఏం పని? అక్కయ్య చెల్లెమ్మ రా, ఆన్లైన్లో సారీస్ అవి ఇవి పెట్టుడు, టకా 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 కొట్టుడు, గదే పని. ఇంకా మనకేం పని కదా. మనం బయటికి వెళ్ళి బయట దేశాలకు వెళ్ళి మనము చూస్తామా? ఇక్కడిది ఇక్కడనే తిరుపతి గిటిగిటి మనం ఇండియాలో ఎన్ని యాత్రలు ఉన్నాయి వెళ్ళేటి? ఎప్పుడైనా వెళ్ళినామా వేరే స్టేట్స్కి? సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను పాస్పోర్ట్ తీసుకొని థాయిలాండ్కి వెళ్ళి రావడం జరిగింది. నేను అండ్ ఎంటైర్ టీం వాళ్ళతోటి అండ్ దుబాయ్ కూడా వెళ్ళి రావడం జరిగింది. ఇద్దరం కలిసి ఫస్ట్ థాయిలాండ్కి ఒక్కదాన్ని వెళ్ళొచ్చిన, దుబాయ్ మా సార్ నన్ను తీసుకుపోవడం కాదు, రివర్స్ గేర్.
మీరు తీసుకెళ్ళండి. నేను మా సార్ని తీసుకెళ్ళినా, మనం అందరం కలిసి మళ్ళీ కూడా మీ సార్లతో మనం అందరం కలిసి వెళ్ళడానికి, వెస్టేజ్ ఇవ్వడానికి రెడీగా ఉంది, తీసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. అర్థమవుతుందా? సో ఈ వెస్టేజ్ ద్వారా 12 లక్షల కారు కూడా తీసుకున్నా, 1.5 ఇయర్ అవుతుంది. సో వెస్టేజ్ లేకుంటే మాత్రం కార్ అనే మాట నా కలలోకి కూడా రాకపోతుండే, డ్రీమ్స్ అంటే కూడా అర్థం కాకపోతుండే. అర్థమవుతుందా? సో అలాంటి అవకాశం ఇక్కడ వెస్టేజ్ ఛాలెంజెస్ మాత్రం వస్తాయి. ఛాలెంజెస్ మనుషులకే వస్తాయి, మనుషులకే వస్తాయి. ఆలోచించే మనసు మనకే ఇచ్చిండు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ కూడా వెనుకడుగు వేయకుండా రాణి రుద్రమాదేవిలేగా ఇలా వచ్చినమా గెలిసే తీరాలే, సాధించే చూపించాలి, ఇన్కమ్ కొట్టే చూపించాలి కదా. ఎంతమందికి మీరు పోతే ఇంటున్నారు, వెంటనే ఆధార్ తోటి ఐడి ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు, ఎంతమందికి పోయినాక వెంటనే ప్రొడక్ట్ తీసుకుంటున్నారు, మీటింగ్ రమ్మన్నాక వెంటనే వస్తున్నారా? వస్తున్నారా? నిజంగా బయట డబ్బు కోసం అవసరం ఉందా లేదా అందరికీ? కాబట్టి ఎందుకు రావట్లేదు? అర్థం కాక, ఇంటింటికి చెప్పన్నా ఓపిక లేక, పేషెన్సీ లేక, నేను గాలకు చెప్పన్నా నేనేంది, నా తోపేంది, నేనేంది? ఎసార్నో ఎసార్నో? ముందే ఇంకా లేడీస్కి ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆమె చెప్పన్నా కదా. సో ఇవన్నీ పక్కకు పెడితే ఆమెకి చెప్పన్నా ఈమెకి చెప్పన్నా వీళ్ళు వింటారు. ఒక్కొక్కరు రావడానికి 1 ఇయర్ పడుతుంది, 2 ఇయర్ పడుతుంది. మన దగ్గర పేషెంట్స్ ఉంటే అందరు మన దగ్గరికి వస్తారు. మనం చెప్పినప్పుడు వినని వాళ్ళు ఎవరైనా కూడా. Good morning, good morning. So madam ఒక్కసారి ఇటు వస్తారా? మీ పేరు? సో ఈ మేడంకి నేను ఒక పర్సన్, నేను జస్ట్ 4 ఇయర్స్ నుంచి చెప్తున్నా, 4 ఇయర్స్ నుంచి చెప్తున్నా, అస్సలు వినట్లేదు. ఏలే ఏమో లే అని తీసి పడేసినట్టు, అంటే ఒకలాంటి చూపు ఉంటుంది, ఒకలాంటి చూపు ఉంటుంది. చూస్తారు కదా, చూస్తారా చూడరా? చూపులే మా ఇదేంటిది కళ్ళ భాష. ఏ భాష? కళ్ళ భాష. ఇట్లా ఇట్లా చూస్తారు. అయినా నో ప్రాబ్లం, మనకు ఈగోలు అవసరం లేదు. ఆమెకి అర్థం కావాలి, ఆమె జీవితం చేంజ్ కావాలి, ఆమె సక్సెస్ఫుల్ కావాలి, ఆమెతో పాటు మనం సక్సెస్ఫుల్ కావాలని మనకు తెలుసు. కాబట్టి 4 ఇయర్స్ నుంచి చెప్తూ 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 వస్తున్న చాలా కష్టాలున్నాయి, కన్నీళ్ళున్నాయి. అయినా కూడా మేడంకు అర్థమయ్యే సమయం ఆసన్నం కాలేదు. గుడ్ మార్నింగ్. ఆసన్నం కాలేదు, 4 ఇయర్స్ అవుతుంది. సో మన ఒకరోజు నా ఇన్కమ్ చూసి మళ్ళీ కాల్ చేసి వెస్టీజ్ బిజినెస్లో జాయిన్ అయింది, బిజినెస్ చేస్తున్నాను.
మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ లోపల ఇలాంటి ఓపిక లేకుంటే ఇంకా ముందుకెళ్ళలేరు. ఆమెను ఎందులే అడిగేది, ఎన్నిసార్లు చెప్తామని అస్సలు అనుకోవద్దు, ఓపికతోటి ముందుకెళ్ళండి. సో ఇక్కడ మీరు కూర్చున్న అందరికీ కూడా thank you, wish well. And ఇదంతా కూడా ఏర్పాటు చేసిన నా కుటుంబ సభ్యులు, నిజంగా నేను చాలా చాలా అదృష్టవంతురాలిని. చాలా thank you అందరికీ. Okay madam. అదే.
Good morning. Good morning. చాలా ఈరోజు ఏంటంటే బాగా మనం ఎందుకంటే చాలా నేర్చుకోవాల్సి ఉన్నది. ఎందుకంటే ఇట్లాంటి సెషన్లకు మీరు హాజరైతేనే మనకు సిస్టమ్ తెలుస్తుంది, మనం ఎట్లా సక్సెస్ కావాలని ముందుకు పోతాం. అందుకొరకే ఇప్పుడు ఏంటంటే ఒక సెల్ ఫోన్కు ఛార్జింగ్ ఎట్లనో మనకు కూడా ఈ మీటింగ్స్ అట్లే అదే విధంగా ఉంటాయి. మనం చాలా ముందుకు వెళ్ళాలి. ఏదైనా ఎక్కడైనా కానీ మన ఈ వెస్టీజ్లు ఎట్లా అంటే మనం చిన్న పిల్లలు ఎట్లా స్కూల్కి పోతారో అట్లా వెస్టీజ్లో ఇన్వాల్వ్ అయితేనే మనం డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం వస్తున్నాం ఏదో ఒకసారి నెలకు ఒకసారి మీటింగ్ వచ్చి పోడు అంతే, మేము వెస్టీజ్లు ఉన్నాం, 1 ఇయర్ అయింది, 2 ఇయర్ అయింది అంటే అట్లా 10 సంవత్సరాలు ఉన్నా సక్సెస్ కాము. ఇప్పుడు మాత్రం మనకు అవకాశం ఏంటంటే ఒక సంవత్సరంలో లక్ష తీసుకునే అవకాశం ఉన్నది మనకు. ఎందుకంటే ఇప్పుడు మొన్న హైదరాబాద్లో గౌతమ్ బాలి సార్ ఏమన్నారంటే, సార్ ఏం చెప్పినంటే చిన్న ఒక ట్రైబల్ ఏరియా లేడీ అంటే ఒక ఇట్లా చటాయి అంటే చేపలు అల్లుకునే లేడీ ఏం తీసుకుందంటే 1 లక్ష రూపాయలు తీసుకుంది. రాబోయే రోజుల్లో ఎక్కడంటే వెస్టీజ్లో చేసిన వాళ్ళకు ఈ అమ్మాయిల ఇంటికే అబ్బాయిలు వస్తారని మన గౌతమ్ బాలి సార్ చెప్పారు. ఎందుకంటే చాలా వరకు లేడీసే 50% వెస్టీజ్ నుండి మస్తు ఏంటంటే లక్ష నుంచి 10 లక్షల దాకా 20 లక్షల దాకా కూడా సంపాదిస్తుర్రు. ఆ సిస్టమ్ రాబోయే రోజుల్లో వస్తుందని సారు కూడా మొన్న హైదరాబాద్ మీటింగ్లో చెప్పిర్రు. మనం కూడా ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడో మీకు డబ్బులు వచ్చినాకనే వస్తాం, మీకు వచ్చినాకనే వస్తాం అంటే మాకు 10 లక్షలు వచ్చినాక మీరు వస్తే ఏం లాభం లేదు. మీరు కూడా ఎప్పుడైతే తొందర మీరు ఎట్లా ముందుకెళ్ళాలో మీరు ఇట్లాంటి సెషన్ మీటింగ్ ద్వారా తీసుకొని ముందుకెళ్ళి అందరూ మీరు లక్షలు సంపాదించాలని కోరుకుంటూ ఓకే, thank you. అప్లైన్లు అందరికీ, downline thank you, thank you, thank you.